Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్లు మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలా ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక లాట్ అయితే కనుక టాప్ ధర నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర అయితే పడింది. అలాగే ఒక లాట్ అయితే నాలుగు ఎనభై అయితే పోయింది. మళ్ళీ మిగతాటివన్నీ మూడు వందల నాలుగు వందల యాభై, నాలుగు వందలు, నా మూడు వందల ఎనభై, మూడు వందల యాభై ఇట్లాగా క్వాలిటీ కానీ బాగుంటే రెండు వందలు, రెండు వందల యాభై ఇలా పోతుంది ఫ్రెండ్స్. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో ఒకే ఒక లాట్ అయితే నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మిగతాటివన్నీ క్వాలిటీ కానీ బాగుంటే కనుక నాలుగు వందల ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై, మూ మూడు వందలు, మూడు వందల ఎనభై ఇలా వెళ్తున్నాయి అన్నమాట. క్వాలిటీ కానీ బాగుంటే టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి అంగళ్ళ మార్కెట్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్.